नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज तेलुगु देशम पार्टी के यूथ लीडर गोपीनाथ यादव की बर्थडे तकरीब बड़े ही शानदार अंदाज में मनाई गई। इस मौके पर उनके चाहने वालों ने बड़ी तादाद में शिरकत की। इस मौके पर गोपीनाथ यादव ने केक काट कर अपना बर्थडे सेलिब्रेट किया और डांस वगैरह किया। उनके चाहने वालों की बड़ी तादाद उन्हें मिलकर मुबारकबाद पेश करती रही। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
నేను ఎంతో పుణ్యం చేసుకున్నాను అనిపిస్తుంది నాకు. ఇంతమంది అన్నదమ్ములు నా వెంట ఉన్నారు. ప్రతి సంవత్సరము నా బర్త్డేని ఎంతో ఘనంగా నన్ను సొంత అన్నలా నన్ను ట్రీట్ చేస్తూ ఈరోజు నన్ను గుండెలో పెట్టుకొని నన్ను దీవించి ఈరోజు ఇంతమంది ఇక్కడికి వచ్చి ప్రతి ఏరియాల నుంచి వచ్చి నాతో కేక్ కటింగ్లు కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఏ రుణం ఇచ్చినా కూడా వీళ్ళని నేను తీర్చుకోలేను. కాబట్టి భరతన్న కూడా ఈరోజు మా వెంట అండదండలతో ఉన్నాడు. కాబట్టి వీళ్ళొక్కరికి ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, మీరు ఎప్పుడు నా గుండెలో ఉంటారు, మీకు నేను ఉంటాను. ఏ ఉద్యోగమైనా కానీ ఎక్కడైనా కానీ విద్యార్థుల విషయాల్లో కానీ నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి నేను ఉద్యమాల్లో ఉన్నాను. ఎప్పుడు ఈ పిల్లలకు అండగా ఉంటానని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మా అన్న భరతన్న అయితే ఏమి ఈరోజు మినిస్టర్ అయినాడు, ఆయన ఒక గొప్ప స్థానంలో ఉన్నాడు. కాబట్టి అన్న కూడా మేము వివరించడం కూడా జరిగింది యువత గురించి. అన్న మా యూత్ లక్కీ టు యూత్ అని మేము ఎన్నో ఏళ్ళ నుంచి మేము నడుపుతున్నాము. కాబట్టి మాకు ఎట్ట తిరిగి మా యువకులకి మీరు ఏదో ఒకటి చేయాలి, మమ్మల్ని నమ్ముకున్నారని నేను ఎన్నోసార్లు అన్న కూడా విన్నవించడం జరిగింది. అన్న నేనున్నా గోపి, నువ్వు ముందుకు వెళ్ళిపోవాలి, మాకు సపోర్ట్ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఎవరు భయపడకండి, మీ వెంట నేను ఉన్నాను. ఎవరికి నిరుద్యోగులకి ఏ ఉద్యోగ అవకాశాలు ఏవొచ్చినా కూడా నేను మీకు ఫస్ట్ ఉంటానని కూడా యువతకు తెలియజేస్తున్నాను. అలాగే ఏవైతే సమస్యలు ఉన్నాయో అన్నిటి మీద పోరాడడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఖచ్చితంగా కట్టుబడి ఉంటానని కూడా ఈరోజు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు నా పుట్టినరోజు విషయంకి వస్తే ఈరోజు మధ్యాహ్నం అనాథ శరణాలయంలో అన్నదాన కార్యక్రమం ఉంది. అలాగే ఈరోజు సాయంత్రము కండేరులో వచ్చేసి బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టారు. అలాగే రాత్రి మళ్ళీ అన్నదాన కార్యక్రమం ఉంది. కాబట్టి అన్నిటికీ అటెండ్ చేసి ఈరోజు నా మీద ఇంత ప్రేమ చూపిస్తాను, వీళ్ళకి నేను రుణపడి ఉంటానని తెలియజేసుకుంటాను.
ఓకేనా?
అన్న, ఈరోజు లక్కీ టూ అనేది కర్నూలులో ఒక బ్రాండ్ అన్న. ఆ లక్కీ టూ వారి వారసుడే మన గోపినాథ్ యాదవ్. ఆ గోపినాథ్ యాదవ్ గారు ఈరోజు పుట్టినరోజు. ఈరోజు ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ముందుగా ఆయన తమ్ముళ్ళగా మేము ఇక్కడికి వచ్చిన ప్రతి తమ్ముడు ఆయనని సొంత అన్నలాగా భావిస్తాడన్న. వాళ్ళ తమ్ముళ్ళే కాదు, వాళ్ళ పేరెంట్స్ కూడా ఆయన ఒక కొడుకు భావిస్తారు ఇంటికి వెళ్ళినప్పుడు. ఎందుకంటే ముఖ్యంగా నేను ఆయనతో ట్రావెల్ చేయబట్టి 17-18 సంవత్సరాలైంది. నేను చూస్తున్నాను, ఎవరింట్లో ఎటువంటి సమస్య ఉన్నా కూడా వాళ్ళు పలానా సమస్య ఆయన ముందుకు తీసుకొచ్చినప్పుడు దాన్ని 99% క్లియర్ చేసిన రికార్డు ఉంది ఆయనది. ఇప్పుడు కూడా ఈయన భరతన్న గెలిచినాక కూడా అన్న పోయి అడిగిన ఆయనని ఫస్ట్ ప్రశ్న ఏంది, ఫస్ట్ ఆయన పెట్టిన రిక్వెస్ట్ ఏంది అని అంటే, అన్న నా వెంట ఉన్న పిల్లలకు నేను దారి చూపాలి, ఇదే ఆయన అడిగిన ప్రశ్న. ఖచ్చితంగా చేస్తానని భరతన్న కూడా హామీ ఇచ్చినాడు. ఈ గోపన్య ధ్యేయం కూడా అదే అన్న. రాబోయే 4 ఏళ్ళలో కూడా ఉన్న ఆయన వెనుకలో ఎవరైతే నిలబడి ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా న్యాయం చేస్తానని గట్టిగా నిలబడుకొని ఉన్నాడు. ఇది జరుగుతుందని అందరం సంతోషిస్తున్నాం అన్న.
మీ పేరు?
నా పేరు వినేష్ రెడ్డి అన్న, ఫస్ట్ వార్డు. ఇట్లా ఈరోజు కర్నూలులో 33 వార్డులు ఉంటే ప్రతి వార్డులోంచి ఇక్కడికి వచ్చారు. మన కర్నూలు నియోజకవర్గమే కాదు, చుట్టుపక్కల పల్లెల నుంచి కూడా చాలా మంది తమ్ముళ్ళు వచ్చారు. అందరూ చాలా సంతోషంగా ఈ పండుగ జరుపుకుంటున్నాం. మాకు ఇది గోపి బర్త్డే అంటే మాకు బర్త్డే ఒకటే కాదన్న, పండగ లాంటి వాతావరణం ఖచ్చితంగా మీకు కనపడుతుంది కూడా. దీనికి సహకరించినట్టు మీరు మీ మీడియా మిత్రులు, మీడియా అన్న వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు కార్యక్రమాలు ఏమేమి చేపట్టారు?